మోహ స్మృతి స్వరూపాలుగా అవ్వాలి. तो आओ हम सभी की సమీప్ లాయే. విశేషంగా బాబా సమానంగా సంపూర్ణంగా అవ్వడానికి. आज आप सभी के पास बाप दादा और से बहुत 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 सुंदर राखी मधुबन వచ్చినాయా? మధుబన్ ఎంత సుందరమైన రాఖీ मधुबन बेहद कर से भेज रहे हैं। मीठी बहने, रक्षा बंधन के दिन सभी को ये याद पत्र सुनाना तथा राखी भी दिखाना। फिर दादियों को, बाप दादा को, सभी ब्राह्मण परिवार से और अपने क्लास में इसे सजाकर रखना. కింద కింద చూసారా బాబా రూమ్ లో మొత్తం రాఖీలన్నీ పెట్టినాం. అన్ని సంవత్సరాలు ఒక్కొక్క రాఖీ ఒక్కొక్క సంవత్సరం అస్సలు ఖరాబ్ కాలేదు. जब हर एक अपनी कलाई पर राखी बंधवाए तो ही यही अनुभव करे, स्वयं बाप दादा हमें ये स्नेह का सूत्र बांध रहे हैं. ప్రతి ఒక్కరూ కూడా ఎలా ఉంది రాఖీ కట్టించుకోమని చెప్తుంది దాదీజీ. విశేషంగా బాప్ దాదానే స్వయంగా మనకు ఈ రాఖీని కడుతున్నారు. हमें अब बाप समान बनना ही है. हमें अब बाप समान बनना ही है. अच्छा, सभी को बहुत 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 याद प्यार దాది రతన్ మోహిని జీ. మన యొక్క నిజామాబాద్ నుండి సెంటర్లో ఈ యొక్క ప్రోగ్రాం జరుగుతుంది. కంటిన్యూగా ఉన్నవి. రేపు వర్ని, అక్బర్ నగర్, డిచ్పల్లి, తర్వాత నెక్స్ట్ డే డిచ్పల్లి, ధర్మారం, మాధవనగర్, ముల్లంగి, కులాస్పూర్, మోపాల్, బూర్గా, తర్వాత లోకల్. ఇది కంటిన్యూగా. మరి ఎవరెవరు ఈశ్వరీయ సేవలో సహయోగం ఇస్తారో కొంచెం చేతులు ఎత్తితే చూస్తాం.
1, 2, అంతేనా? 3, 4, 5, ఇన్ని ప్లేసెస్ ఉన్నాయి. సండే వస్తే వస్తారు, లేకపోతే లేదు. విశేషంగా మరి బాప్దాదా ఈరోజు నిజంగానే మన కోసమే వచ్చేసి ఒక రాఖీ ప్రోగ్రాం అంటేనే, రాఖీ పండగ అంటేనే అన్ని పండగలకెల్లా విశేషమైనటువంటిది రాఖీ యొక్క పర్వదినం. రక్షాబంధనము పేరులోనే ఉంది, రక్ష. మరి సోదరుడు సోదరి సోదరుడికి రాఖీ కట్టి స్వీట్ తినిపించి, ఫస్ట్ తిలకాన్ని దిద్ది రాఖీ కట్టి తరువాత స్వీట్ తినిపిస్తారు. మరి దీని వెనుకల ఎంతో ఒక గొప్ప రహస్యం అనేది ఉంది. ఒకప్పుడైతే ప్రతి ఇంటికి చాలా సంవత్సరాల క్రితము ఈ రాఖీ పండుగను ఎలా జరుపుకున్నారు అంటే, ఒక బ్రాహ్మణుడు వచ్చి ఆ రాఖీ కట్టేది. ఇలా సోదరి సోదరులు కూడా రాఖీ కట్టేది కాదు. తరువాత తరువాత సోదరి సోదరుడికి రాఖీ కట్టడం స్టార్ట్ అయింది. ఎందుకంటే అన్న అక్క చెల్లెళ్ళ మధ్యలో ఉండే సంబంధం పవిత్రమైంది కాబట్టి అప్పటి నుండి. కానీ అక్కడైతే రాఖీ కడతారు, అయిపోతుంది. కానీ దాని వెనుకలో ఇక్కడ మనకు బాబా చెప్తారు, తిలకం పెట్టుకోవడము అంటే ఆధ్యాత్మికమైనటువంటి తమ యొక్క ఆత్మరూపీ జ్యోతిని వెలిగించుకోవడం. నేను ఒక ఆత్మను అనేది అర్థమైంది కదా. ఆత్మస్మృతి రూపీ తిలకము. ఇంకా బాబా అన్నారు ఆత్మరూపి, అందుకు ఫస్ట్ ఏం పెడతాం? తిలకం దిద్దడం జరుగుతుంది. మరి ఆత్మరూపీ తిలకంని దిద్దుకోవడం, అదే విధంగా రాఖీ కట్టేటప్పుడు 2 ముళ్ళు వేస్తాం. రాఖీ కట్టినప్పుడు ఏం చేస్తాం? 2 ముళ్ళు. ఒకటి ఆత్మ పరమాత్మతో సదా సంబంధం జోడించి ఉండడం. ఎవరితో ఎవరో సంబంధాన్ని పెట్టుకోవడం కాదు ఇక్కడ. మన ఆత్మ, మన మనస్సు, మన బుద్ధి శివబాబాతో సంబంధాన్ని పెట్టించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ స్వీట్ తినిపించడం. బాబా ఈరోజు ముఖ్యంగా మురళీలో అన్నారు, స్వభావాలు, సంస్కారాలు, ఆలోచనలు ఎలా ఉండాలి? చాలా చాలా మధురంగా ఉండాలి. ఎప్పుడైతే మనం ఆత్మరూపి తిలకాన్ని పెట్టుకొని ఆత్మ పరమాత్మతో సంబంధాన్ని జోడించే రాఖీ కట్టుకొని ఈ రకంగా స్వభావ సంస్కారాలలో మనం మధురమైన స్వభావాన్ని తీసుకురావడమే రక్షాబంధని యొక్క రహస్యం. అడుగడుగున అక్కడైతే సోదరుడు రక్షించుతాడా రక్షించడా అది అనవసరం. కానీ ఎవరి మీద అయితే మనం మనసు పెట్టామో, మన పరమాత్మ మీద మనం ఎప్పుడైతే మనసు పెడతామో అప్పుడే సదా మనకు రక్షణ జరుగుతుంది. మరి ఇలాంటి రక్షణను మనం వదలొచ్చా? ఎవరికైనా ఏదైనా ఆపద వస్తుంది లేదా ఆపద వచ్చింది అంటే వెంటనే తమ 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 ఇష్టమైన దేవతలని గుర్తు చేసుకుంటారు. చేస్తారా? లేదా అన్నని విలువు, తమ్ముడిని విలువు, ఆ అక్కని విలువు ఇలా అంటారా? ఏమీ అనరు. భగవంతుణ్ణి గుర్తు చెయ్యు ఇప్పుడు అంటారు. అంటే అన్ని వేళల్లో ప్రతి సమయంలో మనల్ని కాపాడేది, మనకు రక్షణ చేసేది ఎవరు? బాబా, శివ బాబా, సర్వాత్మల పిత, సర్వుల యొక్క కళ్యాణకారుడు. సర్వ ఆత్మలకి ఈరోజు బాబా ఇవ్వాల్సిన సందేశం ఏమిచ్చాడు? మనము కూడా ఎలాంటివి కూడా ఏమంటారు, ఈర్ష్య, ద్వేషము, అహంకారం, వీటిని బాబాకు ఏమివ్వాలి? గిఫ్ట్ రూపంలో అందించాలి. సిస్టర్ బ్రదర్కి రాఖీ కడితే ఏమిస్తారు? కట్నం పెడతారు. మరి ఇక్కడ మనం బాబాకి ఏమి ఇవ్వాలి? ఏ కట్నం ఇస్తారు? వాటితో పాటు స్థూలంగా కూడా బయట వాళ్ళతో ఫస్ట్ మనం ప్రతిజ్ఞ చేపిస్తాం. వీటిలో నుండి ఏదైనా ఒకటి మిమ్మల్ని మీరు వదులుకోండి, ఒకటి ఆచరించండి. 3 రోజుల కోర్స్ అయినా వినండి, లేదా అంటే డైలీ 5 minutes meditation అయినా చెయ్యండి. ఈ రకంగా మీ యొక్క వ్యవహారిక జీవితంలో స్వయం పరివర్తనను తీసుకురావాలి అని వారికి మనం చాలా తెలియజేస్తాం. మరి అలాగే ఈరోజు మరి మనం కూడా బాబాకు ఏమి ఇచ్చినా ఏం చేసినా మన జీవితాన్ని ఇంత పవిత్రంగా, ఇంత శుద్ధంగా, ఇంత శక్తిశాలిగా, ఇంత ఉన్నతంగా మనల్ని తయారు చేస్తున్నటువంటి సర్వరక్షకుడు, విశ్వరక్షకుడైన శివబాబాకు, అలాగే బ్రాహ్మణ పరివారానికి అందరికీ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
ఓం శాంతి. ఒక 2 మినిట్స్ అందరు లేస్తే మళ్ళీ మనకి భోగు అవన్నీ ఉంటవి. అన్నయ్య గారు మాట్లాడుతున్నారు ఏంటంటే 9th నేను అన్నయ్యకి చెప్పాను, ఒకసారి అయితే కలవండి, ఎందుకనంటే తను గెలిచిన తర్వాత మనం వెళ్ళి కలిసాము, ఎప్పటి నుండో సెంటర్కి ఆహ్వానించాలి అని ఉండే. చలో బాబా టైం ఇచ్చారు, వస్తున్నారు 9:30కి. సో మన ద్వారా అన్నయ్యకి కూడా రాఖీ సెంటర్లో రాఖీ కట్టడం జరుగుతుంది. ఓం శాంతి.